సంకల్పం ఉంటే సాధ్యం కానిది ఏదీ లేదు. ముఖ్యంగా ఆ సంకల్పానికి కుటుంబం తోడైతే అద్భుతాలు చేయొచ్చు. ఈ మాటకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తోంది సీనియర్ నటి ఖుష్బు కుటుంబం. వినాయక చవితి సందర్భంగా వారు పంచుకున్న ఒకే ఒక్క ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో లక్షలాది మందికి స్ఫూర్తినిస్తోంది. ఈ ఫోటోలో ఖుష్బు, ఆమె భర్త సుందర్ సి, ఇద్దరు కుమార్తెలు అవంతిక, ఆనందిత అందరూ బరువు తగ్గి ఎంతో ఆరోగ్యంగా ఫిట్ గా కనిపిస్తున్నారు. వారిని చూసిన ప్రతి ఒక్కరూ ఇదే కదా ఫ్యామిలీ గోల్స్ అంటే అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇది ఒక్క రోజులో జరిగింది కాదు, దీని వెనుక వారి పట్టుదల, కృషి ఉన్నాయి. కొంతకాలం క్రితం అధిక బరువు కారణంగా తన మోకాళ్లపై తీవ్రమైన ఒత్తిడి పడుతోందని, ఆరోగ్యంగా ఉండాలంటే బరువు తగ్గడం తప్పనిసరి అని వైద్యులు సూచించినట్లు ఖుష్బు స్వయంగా తెలిపారు. ఆ మాటను ఆమె సీరియస్గా తీసుకున్నారు. ఫ్యామిలీలో ఒకరికొకరు తోడుగా నిలుస్తూ సరైన ఆహారం, వ్యాయామంతో అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించారు. ఇది కేవలం బరువు తగ్గడం గురించి మాత్రమే కాదు, ఇది ఒకరి ఆరోగ్యం పట్ల మరొకరికి చూపిన ప్రేమ, శ్రద్ధకు నిదర్శనం. ఒక కుటుంబం కలిసికట్టుగా ఒక లక్ష్యం వైపు ఎలా ప్రయాణించవచ్చో చెప్పే ఒక గొప్ప పాఠం. ఖుష్బు కుటుంబం యొక్క ఈ పరివర్తన ఆరోగ్యమే మహాభాగ్యం అని నమ్మే ప్రతి ఒక్కరికి, ఏదైనా సాధించాలనుకునే ప్రతి కుటుంబానికి ఒక గొప్ప స్ఫూర్తి.